కల్తీ మద్యంపై విచారణ చేయకుండా జోగి రమేష్ ను అక్రమంగా అరెస్ట్ చేశారని మండిపడ్డారు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్. జోగి రమేష్ కడిగిన ముత్యంలా బయటకొస్తారని ప్రభుత్వాన్ని రెట్టింపు ఉత్సాహంతో ప్రశ్నిస్తారు అన్నారు వెల్లంపల్లి.
వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా బెదిరించే విధంగా వీళ్ళు చేస్తున్న తప్పుల్ని బయటికి రానియకుండా ఉండే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఎటువంటి సంబంధం లేదు ఇతనికి. ఇప్పుడు అధికార పార్టీ వచ్చి 18 నెలల నుంచి ఈ కల్తీ మద్యం నడుస్తుంటే అది పట్టుకొని దాన్ని నిగ్గు తేల్చాల్సింది పోయి ఒక ప్రతిపక్ష నాయకుడు గతం నుంచి జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుంది. మీరు చూశారు కదా, అతను ఎవరైతే ఈ కల్తీ మద్యం చేశాడో ఆ వ్యక్తి ఎవరితో ఫోటోలు దిగాడు, ఎవరితో బీఫామ్ ఇచ్చినప్పుడు చూశాడు, మనందరం కూడా సాక్ష్యాధారాలతో చూపెట్టాం. అయినా కానీ వాళ్ళ మీద చర్యలు లేవు. కేవలం అతను జయచంద్రారెడ్డిని పార్టీని సస్పెండ్ చేశామని చెప్పిన చేతులు దులుపుకున్నారు తప్ప ప్రతిపక్ష పార్టీని టార్గెట్ చేసి ఈ కల్తీ మద్యం మరక ఏదో వైఎస్ఆర్సీపీ పార్టీకి నాయకులకు అందించాలని అంటించాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలెవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. 18 నెలల నుంచి మీరు అధికారం చేస్తూ ఈరోజు కల్తీ మద్యం గురించి ప్రతిపక్ష పార్టీలను అరెస్ట్ చేయడం అంటే ఇంతకన్నా దుర్మార్గం ఎక్కడైనా ఉందా?